నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ Astroleger Avinash Das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చెప్తున్నారు అవినాష్ గారు. హస్త నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు?
ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. హస్త నక్షత్రం. హస్త నక్షత్రం అంటే హస్తం. దీని సింబల్ కూడా చెయ్యి.
దీని సింబల్ కూడా అదేనా?
చెయ్యితో చేసే పనులు. Golden hand actually. హస్తం అంటే వీళ్ళు గోల్డెన్ హ్యాండ్ ఉంటుంది. ఎందుకు గోల్డెన్ హ్యాండ్ ఉంటుంది? ఒక రైటర్ ఉన్నాడు, చెయ్యితో రాస్తాడు. ఇప్పుడు ఒక నెగిటివ్ సైడ్ తీసుకెళ్తే ఒక దొంగ ఉన్నాడు, ఈ చేత్తోనే కదా గన్ను కాల్చేది.
లేకపోతే దొంగతనం. అసలు ఏ పనులు చేయాలన్నా చేత్తోనే కదా చేస్తాం.
కాదు, అన్ని అన్ని పనులు చేత్తో కాదు. ఇప్పుడు మైండ్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది, బాడీ ఇన్వాల్వ్మెంట్, రకరకాల ప్రతిదీ చేత్తో ఉండదు. ఇప్పుడు మెయిన్గా రైటర్ అనేది మీరు తీసుకుంటే mind just just an instrument, hand is more.
మైండ్ ఇన్వాల్వ్మెంటే కదా, it's just an instrument కదా మన చెయ్యి.
ఇప్పుడు మన ఇప్పుడు మీరు యాంకరింగ్ చేస్తున్నారు, నేను కూర్చుంటున్నాను, మాట్లాడుతున్నాను
ఇప్పుడు మన ఇద్దరం కూర్చున్నాం ఇక్కడ మాట్లాడుతున్నాము,
మాట్లాడుతున్నాం హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్మెంట్ హ్యాండ్ది లేదు, కళ్ళది ఉంది, మా మాటది ఎక్కువ ఉంది, కెమెరా కూడా ఉంది ఇక్కడ ఇన్వాల్వ్మెంట్, యూట్యూబ్ ఛానల్ ఉంది.
లేదు అవును మాటల మీద.
అదే ఆథర్ రైటర్ తీసుకుంటే మొత్తం చెయ్యి. తర్వాత అయోధ్య బాలరాముడి విగ్రహం ఉంది, యోగరాజ్ గారు దాన్ని చెక్కారు. చిన్న చిన్న సుత్తి, చిన్న చిన్న మేకులతో ఒక రాయిని జాగ్రత్తగా చెక్కారు. మొత్తం చేతి కళ,
అవును
హండ్రెడ్ పర్సెంట్ చెయ్యి అక్కడ.
రైట్.
మైండ్ కూడా కాదు, మైండ్ కన్నా చెయ్యే ఇంపార్టెంట్ అక్కడ. కొంచెం ఇటు అటు అయినా ఫినిష్. ఓన్లీ చెయ్యి ఉంది, మైండ్ ప్రతి దాంట్లో ఉంటుంది, చెయ్యి ఎక్కువ ఉంది.
చెయ్యి పనితనం ఎక్కువ ఉంది.
పనితనం, ఆ మజిల్ మెమరీ ఉంటుంది చెయ్యికి. మీరు అటు చూడు, తెలియకుండా ఒక మజిల్ మెమరీ ఉంటుంది ఆ స్కల్ప్చర్కి.
ఓ
ఆ చెయ్యి రా విగ్రహాలు చెక్కేసి చెక్కేసి ముక్కు దగ్గర ఎంత ఫోర్స్తో చెక్కాలి, ఎంత ఫోర్స్తో చెక్కాలి, మైండ్ కన్నా ఎక్కువ చేతులకు తెలిసి చేయికి తెలిసిపోతుంది,
కళ్ళ దగ్గర ఎంత ఫోర్స్, చెయ్యి మజిల్కి.
తెలుస్తుంది ఎక్కడంత చెక్కాలి అని.
ట్రూ.
సో చెయ్యి అనేది చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి.
ఇప్పుడు డ్రైవ్ చేసే వాళ్ళకు కూడా ప్రతిరోజు ఒక రూట్లో వెళ్తున్నప్పుడు చెయ్యి మజిలే డ్రైవ్ చేస్తుంది.
డ్రైవ్ చేస్తుంది.
మనం మనసు దాని మీద పెట్టినా పెట్టకపోయినా అది తీసుకెళ్ళిపోతుంది.
ఫో ఫోన్ తీసుకొని ఫోన్ మాట్లాడుతూ ఉంటారు, చెవులు ఇది ఇది మొత్తం ఫోన్లో ఉంటుంది, బండి మాత్రం చేయితో నడిపిస్తుంటుంది.
కరెక్ట్. అవును.
హస్త నక్షత్రాలు బండి బాగా నడపగలుగుతారు. సో చెయ్యి కళ. సేమ్ పాకెట్లు పాకెట్లు కొట్టేస్తూ ఉంటారు చూడండి, వీళ్ళకి కూడా హస్త నక్షత్ర నెగిటివ్లో స్ట్రాంగ్ ఉంటే పాకెట్లు బాగా కొట్టేస్తారు ఎవరికి తెలియకుండా.
అమ్మో,
మంచి దొంగలు హస్త, మంచి దొంగలు నెగిటివ్ సైడ్స్లో ఉంటారు.
నెగటివ్ సైడ్స్ ఆఫ్ హస్త,
ప్లస్ ఇంకోటి, మనము పూజలు రేకీ అంటారు, మీకు ఐడియా ఉందా రేకీ అని పూజలని?
Reiki healing,
reiki healing, puja healing అని. వీళ్ళు చెయ్యి మంచి చెయ్యి అబ్బా అంటారు. హస్త నక్షత్రం ఉన్న వాళ్ళు రేకీ హీలింగ్ చేస్తే బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి పవర్ అంతా చేతిలో ఉంటుంది కాబట్టి వాళ్ళు రేకీ చేస్తే నిజంగా పనిచేస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. ఎవరు ఎవరు పడితే వాళ్ళు పూజ చేస్తే నడవదు. పూజ చేయాలంటే రెండు నియమాలండి. పుణ్యం, ఐదో ఇంట్లో పుణ్యం అంటారు.
fifth house.
పూర్వజన్మ నుంచి తెచ్చే పూర్వ పుణ్య గ్రహం గృహం ఐదో ఇల్లు. ఐదో ఇంట్లో గురువు అయినా ఉండాలి, సూర్యుడైనా ఉండాలి, ప్లస్ మనిషి హస్త నక్షత్రమైనా ఉండాలి. ఈ మూడు ఉన్న పూజారి పూజ చేస్తే కంపల్సరీ సక్సెస్ అవుతుంది. మనం చాలామంది ఉంటారు, వస్తారు, పూజ చేస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఎవరికైతే ఈ క్వాలిటీస్ నేను చెప్పింది, గురువు, సూర్యుడు లేకపోతే హస్త అయితే సక్సెస్ అవుతుంది పూజ, గ్యారంటీ కలిసి వస్తుంది. చాలామంది పూజలు చేస్తారండి, సక్సెస్ అవ్వవు. కానీ వీళ్ళు చేసే పూజలు బాగా కలిసి వస్తాయి. ఈ మూడు కాంబినేషన్ అయితే చాలా మంచిది. ఐదో ఇంట్లో గురువు ఉన్నాడు, సూర్యుడు ఉన్నాడు, చంద్రుడేమో హస్త నక్షత్రంలో ఉన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ పూజ సక్సెస్. మీరు ఎవరైనా అడగండి పూజారిని, మీ ఐదో ఇంట్లో ఏ గ్రహం ఉందని చెప్పరు. ఐదో ఇంట్లో శని ఉందనుకుంటాడు, పూజ పని పూజకు పనికిరాడు,
Oh
మంచిది కాదు పూజకి. వాడి జీవితానికి చాలా మంచిది ఐదో ఇంట్లో శని, కానీ పూజకి పుణ్యం ఉండాలి, మంచి ఉండాలి, అదృష్టం, ఆత్మ ఆత్మ పవర్ ఉండాలి. ఐదో ఇంట్లో సూర్యుడు ఉంటే ఆత్మకు సంబంధించింది. సో స్పిరిచువల్ పవర్ ఉంటే పూజ సక్సెస్ అవుతుంది. సో ఈ హస్త నక్షత్రానికి నేను ఇప్పుడు ఎందుకు చెప్పానంటే సూర్యుడు గురించి, హస్త నక్షత్రానికి సూర్యుడు చాలా ప్రామినెంట్.
oh
ఎందుకంటే వాళ్ళ ఫాదర్ చాలా పవర్ఫుల్ పర్సన్ అయి ఉంటారు. హస్త నక్షత్ర పేరెంట్స్ చాలా పవర్ఫుల్ అయి ఉంటారు. మెయిన్ మెయిన్ మెయిన్గా ఫాదర్, ఒక అమ్మాయి ఉంది, వాళ్ళ అమ్మాయి హస్త నక్షత్ర, వాళ్ళ ఫాదర్ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది వాళ్ళ లెవెల్లో. సో ఇది సన్ అనేది చాలా డామినేటింగ్. టర్మరిక్ టర్మరిక్ కూడా బాగా వీళ్ళకి లింక్ ఉంటుంది. హస్త నక్షత్రం ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా చేతులు పసుపు పెట్టేసుకుంటారు చాలా ఎక్కువ, ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేతుల్లో పసుపు ఉంటుంది ఎప్పుడు. టర్మరిక్ ఒకటి, మన సూర్యుడు ఒకటి, మన చేతి కళలు అన్నాము, రేకి అన్నాము, గన్ అన్నాము, పిక్ పాకెటింగ్ అన్నాము, రైటర్ అన్నాము, స్కల్ప్చర్ స్కల్ప్టర్ అన్నాము.
yeah,
ఇది తర్వాత ఒక ఏనుగు తీసుకుంటే ఏనుగు తొండం, దాన్ని ఏమంటారు, అదే కదా, అది కూడా హస్తమే.
తొండమే.
దానికి అందరూ జనాలు వచ్చి దండం పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. చాలా మంచిది, మంచి మంచి హ్యాండ్ అనమాట అది. అది హస్త అంత ఇంపార్టెంట్ అనమాట. సో హస్త నక్షత్రం ఇంకోటి నెక్స్ట్, హస్త నక్షత్రం వాళ్ళు చాలా ఇంటెలిజెంట్ ఉంటారు.
అవునా?
ఇప్పుడు మీరు ఫేమస్ ఒక కాకి కథ విని ఉంటారు. ఒక కాకి ఉంటుంది, ఒక కుండ ఉంటుంది, నీళ్ళు లోపలికి ఉంటాయి. అది నీళ్ళు వేసి వేస్తే కుండలో రాళ్ళేస్తే నీళ్ళు పైకి వస్తాయి.
రాళ్ళేస్తే వాటర్ పైకి వస్తాయి.
అది హస్త నక్షత్ర తెలివితేటలు. మన చుట్టుపక్కనున్న దాంతో మనం ఎట్లా సిచ్యువేషన్ని డీల్ చేయాలి, మెటిక్యులస్ టైమింగ్, అనర్గళమైన టైమింగ్, ఏ టైంకి ఎలా చేస్తే రిజల్ట్ వస్తుంది హస్త నక్షత్రం వాళ్ళకి మాత్రమే తెలుసు.
వావ్!
కాంపిటీషన్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఫస్ట్ వచ్చేది స్టేట్ ఫస్ట్, నేషన్ ఫస్ట్ హస్త నక్షత్రం వాళ్ళే ఉంటారు. ఎందుకంటే చేత్తో కదా మొత్తం చేసేది.
ఆల్రైట్.
టైమింగ్ ఉంటుంది. అరే ఈ సమ్ ఉంది రెండు నిమిషాలు చేసేద్దాం, అరే పద్యం ఉంది మూడు నిమిషాలు చెప్పేద్దాం. ఒక టైమింగ్. హస్తం అంటే టైమింగ్ అండి. టైం సెన్స్ని కరెక్ట్గా ఫాలో అయ్యేది హస్త నక్షత్రం. హస్త నక్షత్రానికి విపరీతమైన తెలివితేటలు. తర్వాత ఈ చెయ్యితో ఏ పని చేసినా సక్సెస్ వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. నాన్న మంచి పొజిషన్లో ఉంటాడు. మనం టైమింగ్ గురించి మాట్లాడుతున్నాం. మీరు చూడండి, ఇవాళ మీ కిచెన్ బయట ఒక విండో బయట చిన్న అది ఉంటుంది కదా సజ్జలాగా, దాని మీద ఒక ఫుడ్ పెట్టండి. ఇవాళ టెన్ ఓ క్లాక్ పెట్టారు, ఒక కాకి వచ్చి తినండి. రేపు ఎగ్జాక్ట్ టెన్ ఓ క్లాక్ ఒక్క సెకండ్ తక్కకుండా మళ్ళీ అదే కాకి వచ్చి తింటుంది, వస్తుంది.
వస్తుందా? అవును. అవును.
ఏ బర్డ్ రాదు, ఒక్క కాకికే టైం తెలుసు. కాకి టైం మెయింటైన్ చేస్తే ప్రపంచంలో దాన్ని ఎవరు ధీటుగా పోలేరు. టెన్ థర్టీకి మీరు పెట్టారా, రోజు టెన్ థర్టీకి వస్తుంది, వచ్చి కావు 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 అని అరుస్తుంది.
అరుస్తుందా?
ఉంటే తింటది, వెళ్ళిపోతుంది, తింటది వెళ్ళిపోతుంది, లేపితే వెళ్ళిపోతుంది, అరుస్తుంది. కానీ నేను టైంకి వచ్చాను అని చెప్పడానికి చెప్తుంది, రే నేను టైంకి వచ్చాను రే, నువ్వు పెట్టలేదు చూసుకో అది చెప్తుంది.
<chuckles> నువ్వు పెట్టలేదు. <laughs> కరెక్ట్.
ఏది చెప్పదు, అది ఒక్కటే చెప్తుంది. ఎందుకంటే టైం అంటే పిచ్చి దానికి. టైంకి వెళ్ళాలి ఎట్టి పరిస్థితిలో టైంకి వెళ్తారు వాళ్ళు. హస్త నక్షత్రం మనుషులు కూడా ఎట్టి పరిస్థితిలో టెన్ థర్టీ సెవెన్ నలభై మూడవ సెకండ్ అదే టైంకి వస్తారు వాళ్ళు. Time తెలుస్తుంది వాళ్ళకి.
okay.
తర్వాత నంబర్ ఫైవ్ హస్త నక్షత్రానికి చెందింది. తర్వాత సూర్యుడు హస్త నక్షత్రంలో వస్తే విజయదశమి. అంటే అంత దాన్ని ఏమంటారు, అంత పాజిటివిటీ ఉంది, బ్లెస్సింగ్. సూర్యుడు హస్త నక్షత్రం రావడం విజయదశమి అంటే చేత్తో ఇచ్చేది మనం ఏంటి, ఆశీర్వాదం.
బ్లెస్సింగ్.
హస్త నక్షత్రం వాళ్ళు చేత్తో ఆశీర్వాదం ఇస్తే బాగా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరి దగ్గరైనా మీరు కాలు మొక్కుతున్నారంటే బై ఛాన్స్ హస్త నక్షత్రం వ్యక్తి కాలు మొక్కి వాళ్ళ చేత్తో బ్లెస్సింగ్ ఇస్తే కంపల్సరీ వస్తుంది, ఎంతో కొంత పాజిటివిటీ వస్తుంది. సూర్యుడు కూడా చూడండి, హస్త నక్షత్రం వెళ్ళిన వెళ్తేనే దసరా, విజయదశమి.
సో అంటే మీకు టైం కాని టైంలో మీకు సక్సెస్ కావాలి. ఇప్పుడు టైం రాలేదండి, ముందుంది టైం మీకు, కానీ టైం కాని టైం మామూలు స్పీడ్ ఉండదు వాళ్ళది. ఒక సెకండ్ మూడు పంచులు పడిపోతాయి.
<laughs>
అంటే చేతితో ఏ కలైనా ఉంటే దేంట్లో వాళ్ళు ఫస్ట్.
రైట్. అయినా రెమెడీస్ ఏమైనా ఫాలో చేయాల్సి ఉంటుందా వీళ్ళు?
వీళ్ళు రెమెడీస్ ఏం ఫాలో చేయాలంటే సండే రోజు సూర్య నమస్కారాలు చేసుకుంటే మంచిది. బంగారం ధరిస్తే కూడా చాలా మంచిది.
రైట్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. హస్త నక్షత్ర జాతకులు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీ ప్రెడిక్షన్స్ చూసి definitely. <laughs> Right, thank you so much అండి. నమస్తే.